హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో హెల్దీగా టేస్టీగా ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఈ స్వీట్ కోసం నెయ్యి కూడా అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే ఈ స్వీట్ కోసం 1.5 కప్పు బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని బెల్లం ముందుగా కరిగించుకోవాలి. బెల్లం అంతా వాటర్ లెవెల్లోకి వచ్చేంత వరకు స్టవ్ని సిమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా ఇలా కరిగిపోయి లిక్విడ్ లాగా అయిపోవాలి. ఇలా బెల్లాన్ని ముందుగా కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చండి, పప్పుల నూనె కాకుండా రైస్ బ్రాన్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇలా ఏవైనా రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నారంటే స్వీట్ మనకి ఆయిల్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇందులోకి ఒక 1.5 కప్ దాకా గోధుమ పిండిని తీసుకొని గోధుమ పిండి అంతా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మీరు కావాలంటే ఆయిల్ ఇష్టం లేకపోతే నెయ్యి అయినా వాడుకోవచ్చు. నెయ్యి అయినా సరే ఒక హాఫ్ కప్ నుండి 1 కప్ దాకా పడుతుంది. నేను తీసుకున్న ఆయిల్ కొంచెం సరిపోలేదని చెప్పేసి మరి కొంచెం వేసుకుని గోధుమ పిండిని అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను. చక్కగా గోధుమ పిండి అంతా మంచి స్మెల్తో ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కరిగించుకొని పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వడకట్టుకొని వేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ అంతా ఇప్పుడు స్వీట్లో బాగా కలిసేంత వరకు ఉండలు కట్టకుండా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా స్వీట్ అంతా బెల్లం వాటర్లో బాగా కలిసి త్వరగానే దగ్గర పడిపోతుంది. జస్ట్ ఒక 10 నిమిషాల్లో అయితే చేసేయచ్చండి స్వీట్ అయితే. చేసిన తర్వాత కాస్త చల్లారటానికే టైం పడుతుంది. అదే మీరు హల్వా లాగా అయితే అప్పటికప్పుడు తినేసేయచ్చు. చూసారు కదా, ఇక ఈ స్వీట్ అంతా ఇలా దగ్గర పడిపోయింది, బెల్లం వాటర్లో బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. అండ్ ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. స్వీట్ ఏదైనా సరే ఉప్పు వేసుకుంటే ఒక చిటికెడు చాలా బాగుంటుంది. ఇక ఇదంతా ఇంకొంచెం దగ్గర పడేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 1 కప్ దాకా పాలు వేసుకోండి. నేనైతే చిక్కటి పాలు తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలని ఒక 1 కప్ వేసుకొని ఈ హల్వాలో పాలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పాలు మొత్తం హల్వాలో బాగా కలిసి కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ట్రేలో కానీ లేదా ఏదైనా బౌల్లో కానీ తీసుకున్నారంటే చక్కగా గోధుమ పిండి హల్వా రెడీ అయిపోతుంది. గోధుమ పిండి బర్ఫీ అని కూడా అనొచ్చు. పేరు ఏదైనా సరే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లో ముందుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక ఈ బౌల్లో స్వీట్ని వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి.
లేదా మీరు ఏదైనా వెడల్పాటి ట్రేలో వేసుకొని కొంచెం పలచగా ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఈజీగా బౌల్ నుంచి అయితే సపరేట్ అవుతుందండి, ఎక్కడ అంటుకోవటం కూడా ఉండదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా ఈజీ చేయటం అయితే చాలా తేలిక. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేయొచ్చు. చాలామంది నన్ను ప్రతి దానిలో ప్రతి స్వీట్లో నెయ్యే ఉంటుంది, నెయ్యి లేకుండా ఏదైనా స్వీట్ చూపించండి అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఆయిల్తో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేశాను. అసలు ఎక్కడా కూడా ఆయిల్ వేసిన ఫ్లేవర్ కూడా లేదు, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ఈ గోధుమ పిండి బర్ఫీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఈ గోధుమ పిండి బర్ఫీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.